హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ మఖానా అండి. ముందుగా వీటిని వేడి చేసుకోవాలి. మనం పట్టుకుంటే నలిగిపోయేలాగా, ఇలా నలిపితే నలిగిపోయేలాగా వేడవ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. వీటిని మనిషికి హాఫ్ కప్ కంటే ఎక్కువ తినరు, ఎక్కువ తీసుకోకూడదట. హాఫ్ కప్పే తీసుకోవాలి. చాలా ప్రోటీన్స్ ఉంటాయండి వీటిల్లో. తామర గింజల నుంచి చేస్తారు కదా వీటిని. ఇవి ఇలా వేడి చేసుకోవాలని చూసారా, ఇలా నలు మనం నలిపితే ఇలా పట్టుకొని నలిగిపోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఇలా నలిగిపోవాలి. వేడి అలా వే వేడి చేసేసుకుని ఇప్పుడు ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఓ పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మీరు తినగలిగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ మూడింటిని నెయ్యిలో కలిపేసుకోవాలి. ఇది చాలా స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి అండి ఇవి. స్నాక్స్ లాగా పసుపు చిటికెడు వేసుకోవాలి. ఇలా కలిపేసి ఈ నెయ్యిలో మనం చా ఫుల్ మకానా వేసేసుకొని కలిపేసుకోవటమే. ఇవి స్నాక్స్ లాగా తింటే చాలా బాగుంటాయి. మంచి ఫుడ్ అండి ఇది. మాంసకృత్తులు, మాంసం అవి తిననోళ్ళకి, నాన్ వెజ్ తినోళ్ళకి బాగుంటాయి అన్నమాట.